ఆపదలో ఉన్నవారికి ఆపన్నహస్తం అందించడమే తమ సంస్థ ముఖ్య లక్ష్యమని మానవతా సంస్థ సెంట్రల్ కమిటీ డైరెక్టర్ మహంకాళి రంగప్రసాద్ తెలిపారు. జంగారెడ్డిగూడెం పట్టణంలోని ఉర్దూ పాఠశాలలో మానవతా సంస్థ ఆధ్వర్యంలో నిర్మించిన వంట షెడ్డును మహంకాళి రంగప్రసాద్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ పాఠశాలలో వంట షెడ్ లేకపోవడంతో విద్యార్థులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తమ దృష్టికి వచ్చిందని, దీంతో దాతల సహకారంతో ఈ షెడ్ నిర్మాణం పూర్తి చేసినట్లు ఆయన వివరించారు. ఈ కార్యక్రమంలో మానవతా గౌరవ డైరెక్టర్ పెదవీర్రాజు రెడ్డి, మండల్ చైర్మన్ ఆకుల ధర్మరాజు, ప్రెసిడెంట్ దల్లి కేదారేశ్వర్ రెడ్డి, సెక్రటరీ గద్దె సత్యనారాయణ, జిల్లా కన్వీనర్ త్రిపుర సుందరి, ఎల్కే తాతారావు, గంధం గోపాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చాలా సుదినం. ఎందువల్లంటే జంగారెడ్డిలోనే పుట్టి రాష్ట్ర వ్యాప్తంగా అనేక విభాగాలుగా మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ముందుకెళ్తుంది. మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ యొక్క ప్రముఖ ఉద్దేశం ఏంటంటే ఆపదలో ఉన్న వారికి ఒక ఆపన్నాస్తం అందించాలని చెప్పేసి, ఒక కన్నీటి బొట్టు అయినా సరే తొడగలిగితే అది జన్మ చరితార్థమవుతుందని చెప్పేసి మన జంగారెడ్డిలోనే ఉండి ఇటీవల కడప వెళ్ళిపోయినటువంటి మన రామచంద్రారెడ్డి గారు ప్రారంభించిన మానవతా సంస్థ ఈ రోజున ఎన్నో శాఖలుగా ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా అనేక సేవా కార్యక్రమాలు చేస్తుంది. దానిలో భాగంగానే ఈ రోజు జంగారెడ్డిగూడెంలో పట్టణంలో ఉన్నటువంటి ఉర్దూ స్కూల్ కి గతంలో మా మానవతా సభ్యులు ఇక్కడ ఇచ్చేసినప్పుడు ఇక్కడ యొక్క పిల్లల యొక్క ఇబ్బందులు చూసి మా మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ప్రెసిడెంట్ గారు అయినటువంటి దల్లి కేదారేశ్వర రెడ్డి గారు నిజంగా మంచి ఆయనకి ముందర అభినందనలు తెలియపరచాలి. ఇక్కడ ఈ షెడ్ వేయాలని చెప్పేసి అని పిల్లల యొక్క బాధలు పడే పరిస్థితిని చూసి ఆయన చెల్లించి ఆయన సొంత నిధులు 10,000 రూపాయలు, అలాగే ఇంకా 12,500 రూపాయలు మా మానవతా సంస్థ యొక్క నిధులు వెచ్చించి మొత్తం 22,500 రూపాయలు పెట్టి ఈ రోజున ఇక్కడ వంట షెడ్ కానీ, అలాగే బాత్రూంల ముందర గట్టు చేస్తాం కానీ ఇవన్నీ ఫ్లోరింగ్ కూడా చేస్తాం జరిగింది. ఇదే కాకుండా మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఇటీవల ముఖ్యంగా ఏంటంటే ఆపదాస్తం అందించదే కాక విద్యా విభాగంలో కూడా ముందు ఉంటారని చెప్పేసి అని చెప్తుంది. విద్యార్థులు ఎవరైనా సరే మంచి మార్కులు పొంది వాళ్ళు ఆర్థికంగా వెనుబడినట్టయితే వాళ్ళు కూడా సాయం చేస్తానికి సిద్ధంగా ఉంది. ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తుంది రాష్ట్ర వ్యాప్తంగా. అటువంటి ఈ కార్యక్రమాన్ని ఈ రోజు నిజంగా 22,500 రూపాయలు పెట్టి ఈ మా షెడ్ నిర్మించడం కానీ, అలాగే పిల్లలకి బురద తడవకుండా ఫ్లోరింగ్ చేయించడం కానీ అటువంటి కార్యక్రమం చేసిన మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ముందు రాబోయే రోజుల్లో ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేస్తుంది అని తెలియజేసుకుంటున్నాను.